Kathamanjari శ్రావ్య సంచిక జూలై రెండు వేల ఇరవై ఐదు. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. ఐదేళ్లు నిండిన కథామంజరికి మీ దీవెనలు ఆపేక్షిస్తూ కథ గుర్రపు డెక్క. కలం కీర్తిశేషులు కాశీభట్ల వేణుగోపాల్ గారు. గళం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న గారు.
ఒక అపస్మారకంలో ఎవ్వరో నా లోపల స్మరించిన మంత్రాక్షరాలు. అక్షరాల మంత్రాక్షరాలే, యాంత్రిక మంత్ర తంత్రాక్షరాలు. నాలో ఎవరో ఎవరెవరో నా లోపలికి తొలుచుకుని నన్నింకో నన్నుగా మలచి నా కళ్ళు లో లోపలికి ఇంప్లోషన్, భామ్స్, చుప్, శూన్యం. నా చెవులు నాచే విసర్జింపజేయబడి నావి కాని ఏవేవో ఉచ్చారణలు వింటూ, ఆగు, ఎక్కడికి, do it again, చిచిచి, కాంట్ you, రా, ఇంత మాత్రానికి ఇంత ఆయాసమా, అంత ఎందుకు, it's a waste, useless, absolutely useless. ఎవరి స్వప్నాలు కంటూ కిరాయి కలలు, ఆకుపచ్చటి సాయంకాలాలు, ముక్కువాసనల ఏసిగదుల డిన్నర్లు, బొద్దింకలు నమిలిమిసిన నాఫ్తలిన్ వాసనల చల్లబరిచిన గాలి వీవెనలు, తెల్ల కొవ్వొత్తుల నల్ల కాంతుల్లో ముక్కల ముక్కల ముఖాల అతికించిన చిరునవ్వులు. Holy shit, crucifixion. ప్రతి ఒక్కడు ఒక్కోడు ఒక్కో ఇమాన్యుయేలో లేదా పక్కన ఉమ్ములుమిసిన దొంగలు. అంతే అంతే, క్రూసిఫిక్షన్ క్రాసు మీద సిలువ విలువ, క్రాసు పవిత్ర విలువల్ని కొలిచే త్రాసు. ఓహో, బహవుల్లా ఏమంటాడు? ఢిల్లీలో పద్మాలయం పాలరాత్తో కట్టించమన్నాడా ఏ? ఓ ఉరికొయ్య కింద వేలాదిగా, వేనవేలు వేలాదిగా అనాదిగా ముక్కలు చెక్కలై, శిథిల పూర్ణత్వాలై, పరిపూర్ణ శిథిలాలై ఎన్నెన్ని కోరికలు కలలు. ఆ చిలుక, ఈ పిచ్చుక, ఎన్ని రాబందులు, ఈ చిగురు ఆ పువ్వు, ఎన్నెన్ని తుఫానులు.
ఎక్కడి నుంచి ఎక్కడికొచ్చాను? ఎప్పుడు మొదలైంది ప్రస్థానం? నా నేనెక్కడా? ఈ నేనెవ్వరు? నాది కాని జీవితాన్ని నేను జీవిస్తూ దాన్ని ప్రేమించేదెలా? వైబ్రేట్ మోడ్లో పెట్టుంచిన సెల్ జేబులో వణికింది. హలో, హా, again in your dream land. Autopsy case exhume చేసి స్పాట్ పిఎం. సస్పెక్టెడ్ హోమిసైడ్, కట్నం సావు. రొటీన్ కాదు, ప్రోగ్రెసివ్ విమెన్స్ ఆర్గనైజేషన్ ఉంది దీని వెనక. అందుకే అడ్వాన్స్డ్గా ఇన్ఫార్మ్ చేస్తున్నా. సీఏ ముచ్చుకుని పిలుస్తాళ్లే ఇంకాసేపట్లో. Be prepared for a warm night. Bye bye. Colleague పరమాత్మ. శవం తవ్వి తీసి చావు కారణాలు వెతకాలి. ఆడశవం, కుళ్ళిన ఆడశవం. ఆడది కుళ్ళిందా? ఆడదాని శవం కుళ్ళిందా? వార్మ్ నైట్, వెచ్చటి రాత్రి. ఆర్సీ విస్కీ, సిల్కు పరదా, రక్తమాంసాల్ని కొవ్వు ముద్దల్ని నంచుకునే సరదా. రాత్రి వెచ్చగా సిఐతో లాలుచి. సాంఘిక లావాదేవీల్లో ఇది ఒకటి. One more transaction. గుట్ట మీద గెస్ట్ హౌస్లో, గెస్ట్ హౌస్లో గుట్టు చప్పుడు కాని గుండె చప్పుళ్ళో, తప్పుడు పనుల్లో నీలి సరదాలు. రాత్రిళ్లకు సిగ్గెందుకేయదు? సిగ్గుం చీకటి నాకేస్తుందా? కుళ్ళి కంపు కొడుతూ చీకిపోయి చివికిపోయి సగం మన్నైన శరీరం, సగం శరీరమై మన్ను, ఊడొచ్చే వెంట్రుకలు, చర్మము. తనువా హరిచందనమే చందన్ సబదన్. అంత దగ దగ, షీర్ డిసెప్షన్, యాక్, కప్పు కప్పు. ఎక్కడి వరకు నచ్చనిదంతా అంతే. యోగవాసిష్టం. చీతాలామ చందులుక్కు లాప్చ్. వెర్రి వెంగళాయి అర్థం కాలే వాడికి కూడా. పద్నాలుగేళ్లు అంగలార్చాడు. పద్నాలుగేనా? సిలోన్ విలనోడి కిడ్నాప్ తర్వాత ఊపిరి పీల్చుకుని ఉంటాడు. జల్సాగా తర్వాత ఎక్స్కర్షన్ లాగా వెతికినట్టు నటించుంటాడు. కోతిమూకలు వెతికి పట్టుకొస్తే అందరి కోసం అంటగట్టుకుని మళ్లీ అడవికి తోలేశాడు. శబాష్ శబాష్ శబాష్. I'm not a king. శ్రీరామచంద్రమూర్తిలాగా I cannot do that. దొంగలు బాబోయ్, దొంగలు దొంగలు. శవాన్ని తవ్వి తీయాలి, పాతిపెట్టి నిజాన్ని ప్యాక్ చేసి పట్టుకెళ్ళి కడిగి కోసి అణువణువు శోధించి.
ఉఫ్, తను రమ్మందే ఎలా? ఆంఖోं में మస్తీ షరాబ్ की, కాలి జుల్ఫో రాతే షబాబ్ కి. అది అలాగా ఇలాంటి చోట తనువా చందన్లు రాగాలు నూరుకోవాలి. రేగిపోయి చెలరేగి ఆగి ఊగి తూగి ఈ రోజుకా కలల్ని ఈ రోజుకా కలల్ని వాయిదావే. సగటు మానవా వాయిదావే. ఈ స్వప్నాన్ని రేపట్లోకి బదిలీ చెయ్యి. నీకు చేతనైంది కలల మార్చే కదా. Power fellow. What's the matter? Still fully dressed? Going out? డెబ్బై ఆరు కిలోల కొవ్వు ముద్దలు ఎర్రటి చర్మపు సంచిలో మూటలు మూటలుగా ఒదిగి ఆ కొవ్వు మూటల బస్తా సోయగం ఆడపదార్థం నుంచి సమాధానం ఆశించినట్టా లేనట్టా? Can anybody save this hapless human being? How human I am! తప్పులే తప్పులు, మనిషిని కదా. ఎరారీ హ్యూమనమెస్ట్ లానిట్లోనైనా అచ్చు పచ్చి గ్రామీణ తెలుగులోనైనా తప్పు తప్పుల మనిషే. మనిషి పశువు. ప్రేమ శారీరక అవసరమే ముమ్మాటికి. చల్లారిపోయిన పెనం మీద అట్లులెయ్యవు. అటులే చటులాలంకారప మటుమాయలు పోయిన సంవత్సరం వదిలేసిన కమీజ్లోకే నేను దూరలేనే. రాత్ర భోజనానికి వస్తావా? కరీంగడిని పట్టుకెళ్ళమనీనా? అన్నం మిగలటానికి వీల్లేదు. బోయినమట బోయినం. ఏటి ఒడ్డున తుమ్మ చెట్లు నీడల్లో ఎర్రటి చండ్రనిప్పులు చెరిగే మధ్యాహ్నం. తుమ్మకాయల్ని మేస్తూ మేకలు, మేకల వాసన, పైన ముళ్ల కొమ్మల మధ్యన పాలపిట్టలు, పాలపిట్టల నీలి ఈకలు, చొట్టలు పడ్డ ఇత్తడి క్యారేజీలో మెత్తటి జొన్న సంగటి, దాని మధ్యన సాయంత్రపు సూర్యుడిలా మిరపకారం, ఏట్లో తోడిన చెలమలో చల్లటి తియ్యటి నీళ్లు, కాళ్ల కింద కదిలిపోయే ఇసుక, భక్ష్య భోజ్య లేహ్య చోష్య పానీయ. అది భోజనం తెలుసా నా కొవ్వు పొట్లమా? మొన్నటికి మొన్న రాత్రిర ఆకలి అన్నేనంటే తను అప్పటికప్పుడు వేడివేడన్నం, మల్లెల బువ్వ, వెల్లుల్లి కారంగుండా, కమ్మటి నెయ్యి, ఆవకాయ బద్ద, మీగడ పెరుగు. ఇక్కడ పెరగడం లేదు, అంతా విరుగే విరుగే ఆవిరికుడుమా my foot. I'm eating out అన్నట్టు సైగ. ఎవళ్లతోటి? అనవసర విషయలాలస. పోస్ట్ మార్టం మ్యామ్, శవాలతో కలిసి పోయినాం. Feasting with the dead.
Oh, I thought differently. Yeah, it is different. It always is. సక్రమంగా ఆలోచించి ఏడిచిందెప్పుడు అని. Will you be late? It's already too late. I can say. C A ముచుకుందుడి phone తర్వాత నా మెటమార్ఫసిస్ నాకు రెక్కలు మొలిచాయి. అలసిపోయిన నన్ను తను మరీ యవ్వనం లేదు, కాదు, ఉంది, అదే అంతే. ఇప్పట్నుంచి రేపట్లలోకి ఎల్లుండలోకి పరిగెడుతూ బాల్యంలో అంతమవుతుంది తను. అప్పుడు ఓ ముసలాడు పదేళ్ల పాపతో శృంగారం ఏమో. జనాలందరూ మఫ్టీలో పోలీసులే, యూనిఫాంలో జనద్వీపం మధ్య మరో మనిషి. ఎవర్నెవరు అదుపు? Ridiculous, sheer nonsense. ఎక్కడో ఎవరికోసమో ఎవరో నిరంతరంగా ఎదురుచూడటం, ఎక్కడికో వెళ్ళిన ఎవరో తిరిగొస్తే బావుండనుకుంటూ. తనకు సందేశం రాసి పంపాలి. నా చర్మంతో ఓ ప్యాలింసెట్ చేసి దానిమీద వెయిట్ ఫర్ మీ అని పచ్చ పొడిపించి పంపాలి. ఆయాసం. నేను తనకెంత రుణం? నా యావత్ దేదమోదాలు, నా తప్పొప్పులు, చిటికెడు స్వర్గం ఎంత బాకీయో. జంత్రానికి స్వరరాగ సుధాధృతికి కృతికారుడికి గ్వార్నరీ ఆ మాటలకి ద్వారం వెంకటస్వామి నాయుడు మేఘమల్హార్ చుట్టపొగల్తో చెల్లించినంత. సారంగీకి తారగా మార్చి తన స్నాయువును ఆయువుగా చేసిన మృగానికి వాద్యకారుడి గోరంత బాకీ. అరగంట జ్వలనం మండి మండి చివరాఖరికి రాగమావిరైపోతూ వద్దు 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 వద్దు, ఈ బలవన్మరణ సదృశ జీవితం యాక్. సభ్య సమాజమా, ఆరోగ్యవంత సంఘమా, ఓ మహా సంస్కృతి, మీ అందరి ముందు మోకరిల్లి తప్పు ఒప్పుకుంటాను. తప్పనిసరి తప్పునే స్వీకరిస్తానని ప్రమాణం చేస్తాను. This sin is divine. This unholiness is a bliss. ఈ చీకట్లు జ్వాజ్వల్యాలు. ఏ పాపమెరుగని నంగనాచి పాపం టూ టౌన్ పోలీస్ స్టేషన్. నా కోసం నిరీక్షణ ముచికుందుగా పరిణమించి నా కోసమేనా? నేనే నేనే హలో, ఎక్కడా, ఎప్పుడు? మూర్తీభవించిన యాంత్రికత్వం నేనే. Highway burial ground, tomorrow morning. కొత్త ఆర్ఐ గారు, ఆర్ఐ గారు, doctor. Hello hello, it's to be declared homicide. పైనుంచి తాకీదు. It is in fact. <laughs> ఎవరినెవరు చంపుతారు? నన్ను నేనెన్నిసార్లు హత్య చేశాను? హలో, టుమారో మార్నింగ్ నేను అక్కడికి వచ్చేస్తాను సార్. ఆరై ఆరై జీవితకాలం రిగరస్ ఇంప్రిజన్మెంట్. పాతబడిన పాపంలో వీడికెన్ని పిడికిళ్ళో. ఆడశవం, పాపం పాపం ఆడశవం. How old is the death? పురాతనమైన మరణానికి వయసేంటి? Seventeen days. ఆరే గారు రేపు ఇక్కడికే రండి, కలిసి వెళ్దాం. పాపపు పిడికిలి తలూపింది అశ్లీలంగా, కదులుతూ వెళ్ళిపోయింది. నైట్ ఫ్రీనే కదా? మనిషంతా బొర్రలాగే అయిపోయి గోగోల్ ముక్కుల ఓ పిడికిలి ఓ బొర్ర. భలే. ఇంకా చీకటే పడలేదు. చీకటే చీకటి వెళ్తురే తన ఇంట్లో, తన గుండెల్లో. అన్నీ కుదిరేసరికి అదే చీకటవుతుంది. రమా ఓకేనా? ఇంకా చెప్పలేదు. ఒక్క ఫోన్ చాలు వచ్చేస్తుంది. గోగోల్ బొర్ర. She drinks heavily. మనం నెక్రోఫీలిక్స్ లాగా ఆడుకోవాలి. పీనుగలతో కామకేళి. పొద్దున లేచినప్పటి నుంచి పీనుగలే కదా మీ company. You two are one past. Me too. నిజం నిజం, ఇంట్లో కూడా ఓ పీనుగుంది. కొవ్వు బస్తాల మూటల మూటల పీనుగ. సెల్లో ఓ మాట ఇవ్వండి. రమకేనా? యా హలో, రమా స్టాఫ్ ఉన్నారా? హాయ్. ఆ నేనే. ఆ నేనే. నైటు గెస్ట్ హౌస్కి వచ్చేయి, సెవెన్ థర్టీ. ఎవ్వరూ లేరు, నేను డాక్టరు అంతే. It's going to be R C and lots of chicken from international. Bye. నాకు రమా వద్దు, ఆర్సీ వద్దు, తను కావాలి. ఒరే సామాజికుడా, కోరికకు కలన నమ్ముకునేవాడా, ఇదెన్నో ట్రాన్సాక్షను. అదిస్తే ఇదిస్తా, దీనికి నాకది కావాలి. నా నవ్వుకు నీ కన్నీళ్ళిస్తావా? నా దాహానికి నీ దేహాన్ని తవ్వనా? నీ కలలకి నా కళ్ళు అద్దెకిస్తా. Tragedy. All this is a sacred tragedy. ముచికుందుడితో లాలూచికి ఓ కల బలి. రాత్రి గెస్ట్ హౌస్లో ఓ పాట చిరిగిపోయింది. ఓ స్వప్న బిందువు చితికిపోయింది. రమ అనే శవంతో క్రీడించిన ఇద్దరు సభ్య సామాజికులొచ్చేసిన తరువాత నరికేసిన ముద్దు, బాహ్య స్పృహకతీతంగా పడగవిప్పిన కోరిక సెంట్రీ ఇంకో నెక్రోఫిలిక్.
మరుసటి రోజు శ్మశానంలో ప్రగతిశీల మహిళలు మరణ కారణ నిర్ధారణకు మేము సీఏ ముచుకుందుడు. తవ్వండి, శవాన్ని బయటికి తీయండి హుకుం. నిజంగా మరణించి జీవించిన శవం. ఒకటి రమ, రెండు కొవ్వు బస్తా, మూడు తను, నాలుగు ఎన్నో ఎన్నెన్నో. తవ్వండి, శవాన్ని జాగ్రత్తగా తీయండి. ఎన్నో యుగాల క్రితం దుమ్ము ధూళి పొరల నడుమ నన్ను నేను పాతిపెట్టుకున్నానే, నన్నెవరు వెలికితీసి నా మరణ కారణ నిర్ధారణ చెయ్యాలి? మనిషి ఇంకో మనిషి మరో మనిషి తను ఆకాశంలో ఓ స్వేచ్ఛా కేతనం ఎగరేసి నిన్న రాత్రిర తన డైరీలో ఇలా రాసుకునుంటుంది. నేనతన్ని సరేనని నన్నడగమని నా కళ్లతో అడిగాను. అతను అడిగాడు సరేనంటానికి సరేనా అని. అని నా కొండ పువ్వు ముందుగా అతని చుట్టూ చేతులు వేసి సరే నా దగ్గరికి లాక్కుంటాను. నా వక్షోజాల పరిమళంతో ముంచి సరే, అతని హృదయం వెర్రి ఆనందంతో సరే నేననేస్తాను సరేనంటానికి సరేనని.
Kathamanjari శ్రావ్య సంచిక జూలై రెండు వేల ఇరవై ఐదు. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. ఐదేళ్లు నిండిన Kathamanjari కి మీ దీవెనలు ఆపేక్షిస్తూ కథ గుర్రపు డెక్క. కలం కీర్తిశేషులు కాశీభట్ల వేణుగోపాల్ గారు. గళం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న గారు.